Welcome to Lavakumar talks. చాలా రోజుల తర్వాత ఈ వీడియోని అప్లోడ్ చేయడం జరుగుతుంది. కొంచెం పాజిటివ్ ఓరియంటేషన్లోనే ఈ వీడియోని, అంటే పాజిటివ్ మూడ్లోనే ఈ వీడియోని అప్లోడ్ చేస్తున్నా. ఎందుకంటే రీసెంట్గా జరిగిన గ్రూప్ 1 మెయిన్స్లో నాకు 440 మార్క్స్ రావడం జరిగింది. తెలుగు మీడియంలో నేను ఎగ్జామ్ రాయడం జరిగింది. అయితే ఈ ప్రిపరేషనులో ఉండడం బట్టి నేను ఎలాంటి వీడియోని కూడా ఈ ఛానల్లో నేను పోస్ట్ చేయలేకపోయాను. తర్వాత చాలా గ్యాప్ తర్వాత ఈ వీడియోను చేస్తున్నాను. అయితే ఈ ప్రిపరేషన్ ఎట్లా జరిగిందంటే ఒక షార్ట్ కట్గా చెప్తా నేను. ఎట్లా అంటే, నేను 2016లో నేను బీటెక్ చేసినప్పుడు, బీటెక్ థర్డ్ ఇయర్ ఉన్నప్పుడే నేను ఆర్సిరెడ్డిలో గ్రూప్ 2 కోచింగ్ తీసుకోవడం జరిగింది. అప్పటి నుంచి ప్రిపరేషన్ కంటిన్యూగా, అంటే కంటిన్యూ అంటే మరీ కంటిన్యూ కాదు, 2019లో పంచాయతీ కార్యదర్శిగా నేను జాబ్లో సెలెక్ట్ అవ్వడం జరిగింది. తర్వాత నా ప్రిపరేషన్ను అలానే కంటిన్యూ చేస్తూ రావడం జరిగింది. రెగ్యులర్గా న్యూస్ పేపర్ని ఫాలో అవుతూ, రెగ్యులర్గా అంటే అంత రెగ్యులర్ కాకపోయినా ఒక 2-3 డేస్ గ్యాప్ వచ్చినా సర్లే పర్లేదులే కానీ ఆ కంటిన్యూషన్ అలానే కొనసాగింది. అయితే ఈ జర్నీ ఎట్లా ఉండేనంటే, 2019 పంచాయతీ సెక్రటరీగా నేను సెలెక్ట్ అయిన తర్వాత నా ప్రిపరేషన్ని కంటిన్యూ చేస్తూ గ్రూప్ 2కి ప్రిపేర్ అయిదామన్న ఆలోచన ఉండేది నాకు. ఈ గ్రూప్ 2 ప్రిపరేషన్లో కంటిన్యూ కాకపోయినా ఏ సబ్జెక్ట్స్ అయితే నాకు రావో ఆ సబ్జెక్ట్స్ మీద ఫోకస్ చేయడం జరిగింది. మెయిన్గా ఎకనామీ కొంచెం అంటే నాకు వస్తుండే కానీ మరీ అంతగా రాకపోయి ఉండేది. సో దాంతో నేను ఏం చేసినానంటే ఎకనామీ మీద ఎక్కువ ఫోకస్ చేయడం జరిగింది. ఆ రిజల్ట్ కూడా గ్రూప్ 1లో నాకు మంచి రిజల్ట్ వచ్చింది ఎకనామీ పేపర్లో. అయితే 2019లో నేను ఆర్సీ రెడ్డిలో గ్రూప్ 2 కోచింగ్ తీసుకోవడం జరిగింది. 2016లో, 19 కాదు 19లో సెలెక్ట్ కావడం జరిగింది జూనియర్ పంచాయతీ సెక్రటరీగా. తర్వాత రెగ్యులరైజ్ అవ్వడం జరిగింది. అయితే ఈ ప్రిపరేషన్ అనేది చాలా లెంతీగా ఉన్నది. దీనికి అంటే కారణము ఏంటిదంటే గ్రూప్ 2లో గ్రూప్ 2 నోటిఫికేషన్ వచ్చినా అది క్యాన్సిల్ అవ్వడం జరిగింది. అదే మళ్ళీ గ్రూప్ 1 3 సార్లు రాయడం జరిగింది. 3 సార్లు అని అంటే ఫస్ట్ ప్రిలిమ్స్లో అక్టోబర్లో జరిగింది. తర్వాత దాంట్లో ప్రిపరేషను అంటే అప్పుడు మెయిన్స్ అంటే అంతా ఓన్లీ మెయిన్స్ కోసమే అన్న ప్రిపరేషన్ లేకుండే గ్రూప్ 2 ప్రిపరేషన్లో ఉన్నా కాబట్టి ఈ ఎలాగైనా ఆబ్జెక్టివ్ టైప్ ఉంటుంది కాబట్టి దాన్ని మనము మెయిన్స్ గ్రూప్ 1 మెయిన్స్ ఆబ్జెక్టివ్ టైప్లో ఉంటుంది కాబట్టి దీన్ని క్లియర్ చేసుకోవచ్చు అని చెప్పేసి మెయిన్స్ కూడా రాయడం జరిగింది. అంటే ప్రిలిమ్స్ గ్రూప్ 1 ప్రిలిమ్స్ రాయడం జరిగింది. గ్రూప్ 1 ప్రిలిమ్స్ రాసిన తర్వాత ఇక ఈ గ్రూప్ 2 వదిలేసి అంటే రెండు పడవల లాగా రెండు పడవలలో ప్రయాణిస్తా అన్న ఓరియంటేషన్ కాకుండా ఏదన్నా ఒకటి మంచి కూర్చుంటే సెట్ అవుతుంది. ఎందుకంటే గ్రూప్ 2 గ్రూప్ 1 అది స్ట్రాటజీస్ వేరే ఉంటాయి కాబట్టి ఏదన్నా ఒకే దాని మీద కూర్చుందామని చెప్పేసి గ్రూప్ 1 మీదనే ఫోకస్ చేశాను. గ్రూప్ 1 మీద ఫోకస్ చేసి రెగ్యులర్గా ఈ ఈనాడులో వచ్చేటువంటి ఆర్టికల్స్, 3 ఆర్టికల్స్ ఉంటాయి కదా, 2 మెయిన్ ఆర్టికల్స్, ఒకటి సబ్ ఆర్టికల్. 3 ఆర్టికల్స్ని 3 క్వశ్చన్స్గా ట్రీట్ చేసి అట్లా అంటే గ్రూప్ 1 స్ట్రాటజీ అనేది అట్లా ప్రిపేర్ చేసుకున్నా. అది రెగ్యులర్గా కాకుండా నా డ్యూటీస్ ఏ రోజైతే ఫ్రీ ఉంటుందో ఆ రోజు దాన్ని మేనేజ్ చేసుకోవడం జరిగింది. అయితే 2000 అంటే ఫస్ట్ ప్రిలిమ్స్ అయింది, తర్వాత పేపరు అంటే ఎగ్జామ్ రద్దు అవ్వడము, సెకండ్ టైం పేపరు మళ్ళీ ఫస్ట్ సారి రద్దు అవ్వడం, తర్వాత సెకండ్ సారి మళ్ళీ ఎగ్జామ్ రాయడం, అది కూడా రద్దు అవ్వడం, ఇక థర్డ్ టైం కూడా రాయడం, తర్వాత థర్డ్ టైం ప్రిలిమ్స్ కూడా క్వాలిఫై అవ్వడంతో ఇక నా డ్యూటీస్కి నేను ఒక 5 months leave పెట్టేసి హైదరాబాద్ వెళ్ళడం జరిగింది. అక్కడ కొంచెం మంచి యూనివర్సిటీలో ఓన్లీ మెయిన్స్కి సంబంధించిన ఆన్సర్ రైటింగ్ రాయడం జరిగింది. అయితే నేను తెలుగు మీడియంలో రాశాను. తెలుగు మీడియంలో ఇన్ని మార్క్స్ రావడము అనేది ఇక నాకు తెలియదు, ఎవరికి ఎన్ని వచ్చినాయి అనేది చెప్తే తెలియదు మనకు. ఒకసారి GRL వచ్చిన తర్వాత జోన్ని బట్టి ఇది వేరీ అవుతూ ఉంటుంది. అయితే నాకు వచ్చిన మార్క్స్కి జాబ్ వస్తుందా రాదా అంటే ఇప్పటికీ నేను చెప్పలేను. ఎందుకంటే నెంబర్ ఆఫ్ ఫ్యాక్టర్స్ అనేటివి డిపెండ్ అయి ఉంటుంది. నెంబర్ ఆఫ్ ఫ్యాక్టర్స్ మీద మనకు జాబ్ వస్తుందా రాదా అనే విషయం మీద డిపెండ్ అయి ఉంటుంది. మెయిన్గా ఏంటిదని అంటే జోన్స్, 2 జోన్స్ ఉన్నాయి, multi zone 1, multi zone 2. Multi zone 1లో సుమారు 19 డిస్ట్రిక్ట్స్ ఉన్నాయి, మిగతా రిమైనింగ్ డిస్ట్రిక్ట్స్ మల్టీ జోన్ 2లో ఉన్నాయి. మల్టీ జోన్ 2తో కంపేర్ చేస్తే మల్టీ జోన్ 1లో పోస్టులు కూడా తక్కువ ఉన్నాయి. అదేవిధంగా జెండరు, తర్వాత కేటగిరీని బట్టి మనం పోస్ట్ వస్తుందా రాదా చెప్పుకోవచ్చు, అంటే హోప్స్ పెట్టుకోవచ్చు. వస్తుందని ఇప్పుడైతే చెప్పలేము. నాకు కేటగిరీ ఉంది కాబట్టి చిన్న హోప్స్ ఉన్నాయి, వస్తుందేమో, ఏదో ఒకటి వస్తుంది అన్న హోపే. ఒకవేళ రాకపోయినా కూడా మళ్ళీ ప్రిపరేషన్ కంటిన్యూ చేయడమే, ఎందుకనంటే నెక్స్ట్ నోటిఫికేషన్ కూడా ఉందంటారు కాబట్టి. సో ఈ ప్రిపరేషన్ అనేది ఎప్పుడైనా కంటిన్యూగా ఉంటేనే రిజల్ట్ అనేది వస్తుంది. మళ్ళీ తెలుగు మీడియము, ఇంగ్లీష్ మీడియము అనేది గ్రూప్ 1కి సంబంధించి కొంచెము మెటీరియల్ అనేది మనకు ఎక్కువగా దొరకదు. మేజర్గా మనకు ఉన్న బుక్స్ మీదనే మనం డిపెండ్ అవ్వాల్సి వస్తుంది. అయితే ఇంగ్లీష్ మీడియం వాళ్ళకి కొంచెం అడ్వాంటేజ్ ఏంటిదని అంటే మెటీరియల్, యూపీఎస్సీ మెటీరియల్ అనేది ఎక్కువ అవైలబిలిటీ ఉంటుంది. యూపీఎస్సీ మెటీరియల్ దాంట్లో పాలిటీ, హిస్టరీ, సొసైటీ, తర్వాత ఏదైనా కూడా ఎకనామీ, దీనికి ఏదైనా కూడా ఎక్కువ సోర్సెస్ ఉంటాయి. తెలుగు మీడియంలో గ్రూప్ 1 అని గ్రూప్ 2కి ఎక్కువ సోర్సెస్ ఉంటాయి. గ్రూప్ 2కి అసలు గ్రూప్ 2 మెటీరియల్ అనేది అసలు అన్లిమిటెడ్గా ఉంటుంది మార్కెట్లో. కానీ గ్రూప్ 1 మెటీరియల్ అనేది మనకు సరిగా ఉండదు. అయితే ఈ కంటిన్యూషన్గా ప్రిపరేషన్ లేకపోతే ఏమవుతుందని అంటే ఎగ్జామ్కి ముందు ఓన్లీ వేరే వేరే ఇన్స్టిట్యూట్స్ వాళ్ళు కానీ ఏదన్నా ఇన్స్టిట్యూట్స్ వాళ్ళు ఇచ్చినటువంటి క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ ప్రిపేర్ అవ్వడము, దాని తర్వాత ఎగ్జామ్ రాయడము. ఎగ్జామ్ రాసేటప్పుడు కూడా తెలుగు మీడియంలో కొంచెము తెలుగు మీడియం వాళ్ళకి ఇంగ్లీష్ మీడియం వాళ్ళతో పోలిస్తే తెలుగు మీడియం వాళ్ళకి కొంచెం టఫే ఉంటుంది ఎగ్జామ్ రాయడం. ఎందుకనంటే తెలుగు కొంచెం లెంత్, అంటే రాయడం అనేది కొంచెం ఇబ్బంది. అదేవిధంగా ఈ ఏదైతే ప్రిపరేషన్లో మనము ఏ మీడియం చూజ్ చేసుకోవాలనేది మనం ఆలోచిస్తే అది ఇండివిజువల్గా డిపెండ్ అయి ఉంటుంది. కొందరికి తెలుగులో మంచి పట్టు ఉంటుంది, తెలుగుని ఫస్ట్ నుంచి తెలుగులో చదివిన వాళ్ళు, లేకపోతే తెలుగు మీద గత ప్రిపరేషన్ని స్టార్ట్ చేసిన వారు చాలా గ్యాప్, చాలా రోజుల నుండి కంటిన్యూస్గా వాళ్ళకు అడ్వాంటేజ్ ఉంటుంది. ఇంగ్లీష్ మీడియం అని అంటే కన్వర్ట్ అయితే, అంటే ఇంగ్లీష్ మీడియం నుంచి తెలుగు మీడియం నుంచి ఇంగ్లీష్ మీడియం కన్వర్ట్ అయితే దాన్ని బ్యాలెన్స్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. బ్యాలెన్స్ చేసుకున్నప్పుడు అటు అది రాదు ఇది రాదు, సో మధ్యలో ఇబ్బంది అవుతుంది. అయ్యో అది రాసినా బాగుండేది, మళ్ళీ ఇది రాసినా బాగుండేది, ఏది కాకుండా అయిపోయింది అన్న ఫీలింగ్ అనేది ఎక్కువ ఉంటుంది. అయితే ఈ నాకు మెయిన్గా 440 మార్క్స్ రావడం జరిగింది. మల్టీ జోన్ 1 నాది కేటగిరీ ఉన్నది. అయితే మల్టీ జోన్ 1లో పోస్టులు కొన్ని తక్కువ ఉన్నాయి. మళ్ళీ నాకు ఇంకో డిసడ్వాంటేజ్ ఏంటిదంటే హైట్ నాకు డిఎస్పి కానీ మిగతా పోలీస్ సంబంధించిన వాటికి నాకు హైట్ అనేది లేదు. సో మిగతా పోస్టులకి నేను ఎలిజిబుల్. ఓకే, ఏదైనా మన ప్రిపరేషన్ని రెగ్యులర్గా కంటిన్యూగా ఉన్నప్పుడే మనము మన రిజల్ట్ని పాజిటివ్గా మనము ఎక్స్పెక్ట్ చేసుకోగలుగుతాం, పాజిటివ్గా వచ్చే ఛాన్సెస్ ఉంటుంది. అంతేగాని సడన్గా నాకు వచ్చేయాలా అట్లా ఇట్లా అనేది ఏముండదు. ప్రిపరేషన్ అనేది కంటిన్యూ ఉండాలి. అది ఏ జాబ్ అయినా, చిన్న జాబ్ అయినా పెద్ద జాబ్ అయినా, నీకు ఏదైతే అది ప్రిపరేషన్ అనేది కంటిన్యూ చేసుకోవాలా. ఆ సిలబస్ మెయిన్గా నేను చేసింది అయితే ఏంటంటే గ్రూప్ 1 మెయిన్స్ కోసం ఎక్కువ బుక్స్ చదవకుండా నాకున్న గ్రూప్ 2 బుక్స్ని, తర్వాత టెస్ట్ సిరీస్ ఇచ్చిన మెటీరియల్ని నేను రెగ్యులర్గా ఒక్కరోజు కూడా తప్పకుండా ఎగ్జామ్ రాయడము, నాకు వచ్చినా రాకపోయినా వెళ్ళి ఎగ్జామ్ రాయడము, ఇన్ టైంలో రాయడానికి ట్రై చేయడము, తర్వాత ఎక్కువగా రివిజన్ చేయడం, కొత్త బుక్స్ని ఫాలో కాకుండా ఉన్న బుక్స్నే రివిజన్ చేయడం, ఉన్న మెటీరియల్నే రివిజన్ చేయడం. నేను మ్యాక్సిమం కొన్ని సబ్జెక్టుల కోసం అయితే గ్రూప్ 2 మెటీరియల్నే రివైజ్ చేసిన. కానీ ఎగ్జామ్ రాసేటప్పుడు కానీ టెస్ట్ సిరీస్ రాసేటప్పుడు కానీ ఏమైందనంటే దాన్ని గ్రూప్ 1కి కన్వర్ట్ చేసుకున్నా. అంటే రాసేటప్పుడే ప్రత్యేకంగా మెటీరియల్ అంటే ప్రత్యేకంగా క్వశ్చన్ ఆన్సర్స్ రాసుకోవడం అట్లా ఏం చేయకుండా కాన్సెప్ట్ బుక్లెట్ ఏది సిలబస్ కాపీ బుక్లెట్ దగ్గర పెట్టుకొని నేను చదివింది ఆ రోజు ఏ యూనిట్ చదవాలి, ఆ యూనిట్ చదివిన దాన్ని ఏ రకంగా చదివిన యూనిట్ని కంప్లీట్ అయిందా లేదా, ఇందులో నుంచి ఏ ఏ క్వశ్చన్స్ వచ్చే ఛాన్సెస్ ఉంది, ఈ మొత్తం యూనిట్లో నుంచి ఏ క్వశ్చన్ వచ్చినా ఎలా అటెంప్ట్ చేయగలగాలి అనేది మాత్రమే నేను రివైజ్ చేసుకున్నా. అదే రోజు టెస్ట్ సిరీస్లో అదే యూనిట్ నుండి ఆన్సర్స్ అటెంప్ట్ అంటే క్వశ్చన్స్ ఇస్తే డైలీ 3 ఆన్సర్స్ ప్రిపేర్ అవ్వడము, అదేవిధంగా టెస్ట్ సిరీస్లో వచ్చినటువంటి వీక్లీ ఒక 10 క్వశ్చన్స్, తర్వాత గ్రాండ్ టెస్ట్ ఒక 15 క్వశ్చన్స్, అట్లా రెగ్యులర్గా 3 మంత్స్ రెగ్యులర్గా ఆన్సర్ రైటింగ్ ప్రాక్టీస్ చేయడం జరిగింది తెలుగు మీడియంలో. ఓకే, నాకు ఎక్కువగా మార్క్స్ 94.5 ఎకనామీలో రావడం జరిగింది. ఏదైతే కొంచెం అన్కంఫర్టబుల్గా లేదనుకున్నానో అదే దానికోసము కొంచెం వేరే వేరే స్ట్రాటజీస్ని అప్లై చేయడం జరిగింది. ఓకే, ఇది నా గ్రూప్ 1కి సంబంధించిన ఇన్ఫర్మేషను. దీనికి మెయిన్ ఏంటంటే ఎలా అంటే వస్తుందా రాదా అంటే దానికి నెంబర్ ఆఫ్ ఫ్యాక్టర్స్ ఉన్నాయి. కొంతమందికి ఎక్కువ రావచ్చు, తక్కువ రావచ్చు, చాలామంది హోప్స్ పెట్టుకొని ఉండొచ్చు. అది వచ్చిన జిఆర్ఎల్ని బట్టి ఉంటుంది అని చెప్పే ఉద్దేశంతో ఈ వీడియో చేయడం జరిగింది చాలా చాలా గ్యాప్ తర్వాత. ఓకే, ఎవరైతే ఈ ఛానల్ని చూస్తున్నారో వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో అవ్వండి నన్ను. Thank you.